హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా ఛానల్ని ఇప్పుడే ఎవరైనా కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామా అని చూస్తున్నారు కదా. నేను వచ్చేసి కో యూట్యూబర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. ఎక్కడికి నేనైతే ఈ వీడియోలో చెప్పను, మీరు నాతో పాటు వచ్చేయండి, చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, తినేయండి.
హాయ్
నేను ఎవరింటికి వస్తున్నా అని చెప్పాను కదా ముందు, నాగమణి తెలుగు వాల్.
హాయ్ అండి, నా నా పేరు నాగమణి అండి. నా ఛానల్ వచ్చి మణి తెలుగు వరల్డ్ ఛానల్ అండి.
ఎస్, వీళ్ళ ఇంటికి వచ్చాను. నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడ వచ్చేసి పూజ జరుగుతుందండి. చూసారుగా, బాగుందా? దేవుడు మొక్కుకోండి, లలితాదేవి ఇదండి. తర్వాత మేము ఎలా ఎంజాయ్ చేసామనేది మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాము. ఓకేనా? తిన ఛానల్ కూడా చూడండి.
మణి తెలుగు వరల్డ్ ఛానల్ అండి. అందరు నా ఛానల్ని కూడా ఒకసారి విజిట్ చేయండి, లైక్ చేయండి.
ఘనఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చ సౌందర్యానికి సౌందర్యముగా ఆగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలచి మనసర్పించి అర్పించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదలు తలతూగేరు. నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే. అష్ట సంపదలు తలతూగేరు. శివ కామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునంట కోటి శుభాలు సమకూర్చుకొనుటకై. శివకామేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీప వర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చునంట కోటి శుభాలు సమకూర్చుకొనుటకై. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసమే అది ఏ కైవల్యం. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవుల నివాసమే అదే కైవల్యం.
ఫలశ్రుతి పద్నాలుగు లోకాలకు పరంజ్యోతి మణిద్వీప నివాసిని పరమేశ్వరిని తొమ్మిది విధాలుగా కీర్తి. అమ్మకు నవసంఖ్య ఇష్టం కాబట్టి దీనిని తొమ్మిది పర్యాయములు ప్రతిరోజు చదివిన ప్రతి మనిషి తరించవచ్చు. దీనిని శుక్రవారం నాడు పూజా విధాన ప్రకారం పూజించి తొమ్మిది మార్లు పారాయణ లేదా గానం చేసిన ధన కనక వస్తు వాహనాలు సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయా ఆరోగ్య ఐశ్వర్యాలతో తులతూగి చివరకు మణిద్వీపం చేరగలరు. ఇది శాస్త్రవాక్యం.
చూసారా ఫ్రెండ్స్, అలా పూజలో వాళ్ళ అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ అందరూ కలిపి lalitha sahasranamam చదివారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం చూస్తున్నానండి నేను ఈ పూజని. అలాగే నేనైతే మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను. ఈ డెకరేషన్ కూడా చాలా బాగా చేసింది మనీ. అలాగే మేము భోజనం కూడా చేసామండి. అందరూ చాలా చక్కగా కలిసి బాగా మాట్లాడారు కూడా.
ఓంకార రూపిణికి హీంకార వాసినికి శ్రీ బీజవాహినికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం. ఆపదలు బాపేటి సంపదల నొసగేటి శ్రీనగర వాసినికి మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం. వేదాలు నాదాలు శిరసొంచి మొక్కేటి శ్రీరత్న సింహాసిని మంగళం జయ మంగళం నిత్య శుభమంగళం.
నెక్స్ట్ వాయనం ఇవ్వడం కోసం పసుపు బొట్టు ఇవ్వడం కోసం అంతా సెట్ చేస్తున్నారండి. ఇది నేను వీడియో షూట్ చేశాను. బనానాస్ అలాగే బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిపి అన్నీ సెట్ చేస్తున్నారు. వీళ్ళైతే చాలా చక్కగా కలిసిపోయారండి. అంటే వీళ్ళు ముందు నుండి ఏ ఏ పూజ చేసుకున్నా ఎలాంటి ఫంక్షన్ చేసినా ఇలా చక్కగా కలిసిపోతారు కలిసిపోతారంట. ఇదండి నాకు వాయనం ఇచ్చేటప్పుడు నేను వీడియో తీయించుకున్నాను. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ అండి. తను చేసిన రెసిపీస్ అన్నీ నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మోతి చోరీ లడ్డు చాలా బాగుందండి. స్వీటు తనే చేసిందంట మనీ. చాలా బాగా చేసింది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిపి ఇవన్నీ చేశారంట. చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం. ఒక్కొక్కటి నేను ఏమేమి రెసిపీస్ చేసింది తను అనేసి నేను మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. లడ్డు అయితే చాలా బాగుందండి. అలాగే వైట్ రైస్ ఫస్ట్ అంటే పులిహోర చేశారు, అలాగే వైట్ రైస్ అన్నమాట. అందరికీ భోజనాలు పెట్టారు. పులిహోర అండి ఇది. ఇదైతే చాలా ఇంకా బాగుంది, నాకు చాలా నచ్చింది. చూసారుగా. తర్వాత ఆలు బఠానీ కర్రీ ఫ్రై అండి, చాలా బాగుంది. ఇది కూడా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. ఆలు బఠానీ ఫ్రై అండి. చూసారు కదా, చూడడానికి చాలా బాగుంది, టేస్ట్ అయితే ఇంకా అదుర్స్ అనమాట. దాదాపు అన్నీ చాలా బాగున్నాయండి రెసిపీస్. నెక్స్ట్ పప్పు చేశారు, పప్పు కూడా చాలా బాగుంది. నేనైతే అన్నీ టేస్ట్ చేశానండి, అది కొంచెం అది కొంచెం చాలా నచ్చాయి. చూసారు కదా, టమాటా పప్పులాగా చేశారు, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి వడలు. వడలైతే ఇంకా చాలా బాగున్నాయి. ఇవి ఇలా రౌండ్గా చాలా బాగా వచ్చాయండి. నాకైతే ఇవి చేయడం రావు వడలు, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. చూసారు కదా, వడలు కూడా చాలా బాగున్నాయండి టేస్ట్. నెక్స్ట్ దొండకాయ కొబ్బరి పచ్చడి, ఇదైతే ఇంకా చాలా బాగుంది, స్పైసీగా కారం కారంగా చాలా అంటే చాలా నచ్చింది ఇది కూడా. చూసారు కదా, ఇది దొండకాయ కొబ్బరి పచ్చడి అండి, సూపర్గా ఉంటుంది. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేను చాలా రోజుల తర్వాత తిన్నాను, నాకైతే చాలా నచ్చింది. నెక్స్ట్ మీగడ మీగడ పెరుగు పెరుగు తనే తోడు పెట్టిందంట ఇంట్లో, మిల్క్ ప్యాకెట్స్ తెచ్చి. నేను ఓన్లీ మీగడ మాత్రమే తిన్నాను, నాకు చాలా నచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది ఉందండి. ఇక్కడ నేను పూజ కొంచెం దేవుని దేవతని దగ్గర నుండి తీశాను. నేనైతే ఫస్ట్ టైము ఈ పూజకు రావడం అండి, నేను అసలు ఎప్పుడు చూడలేదన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నెక్స్ట్ మేము భోజనం చేస్తున్నామండి, ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. వీళ్ళంతా వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట, అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. చాలా చక్కగా కలిసారు, నవ్వుకుంటూ అందరం సరదాగా ఇలా భోజనం చేస్తూ పూజని ఇలా మేము కంప్లీట్ చేసాము. చూసారు కదా, ఇదండి. చూసారుగా, లాస్ట్లో నేను ఈ పూజ దగ్గర వీడియో తీసానండి. ఫ్లవర్స్తో చాలా చక్కగా డెకరేషన్ చేసి ఇలా పెట్టింది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ పూజని, అలాగే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. తన ఛానల్ కూడా చూడండి, చాలా మంచి వీడియోస్ పెడుతూ ఉంటుంది. అలాగే మంచి ఫ్రెండ్ అండి, అంటే అందరూ మంచి వాళ్ళే, తిను మాత్రం నాకు చాలా క్లోజ్ అయిందన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much Mani. అలాగే నెక్స్ట్ నేను కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నానండి.
చూడండి. అలాగే ఈ వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thanks అండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మనీ తెలుగు వాళ్ళు తన ఛానల్ని కూడా చూసి విజిట్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం చూసినందుకు చాలా చాలా thanks friends. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Thank you, bye bye.